Mohan Babu, Manchu Manoj, Manchu Vishnu గత వారం రోజులుగా ఏ న్యూస్ ఛానల్ చూసినా అందులో పాపులర్గా వినిపిస్తున్న పేర్లివి. ఇంట్లో నాలుగు గోడల మధ్య మొదలైన ఆస్తుల పంచాయతీ, అన్నదమ్ముల మధ్య విభేదాలు ఇంటి గేటు దాటుకుని రోడ్డు మీదకొచ్చేశాయి. అంతేకాదు, పోలీస్ స్టేషన్ వరకు వెళ్లి ఆ తరువాత కోర్టు మెట్లెక్కే వరకు పరిస్థితి వెళ్ళింది. మోహన్ బాబుపై క్రిమినల్ కేసు కూడా నమోదైంది. ఈ గొడవ కాస్త మీడియాపై దాడితో మరో మలుపు తీసుకుంది. ఏ ఇంట్లో అయినా ఆస్తుల పంచాయతీ చాలా కామన్గా కనిపిస్తుంది. కానీ అది ఇంటి గేటు దాటితే ఇరుగు పొరుగు పెట్టుకునే ముచ్చటకు ముడిసరుకవుతుంది. Manchu Mohan Babu కుటుంబ వివాదం విషయంలో సరిగ్గా అదే జరిగింది. Manchu Mohan Babu కుటుంబంలో చెలరేగిన ఈ వివాదం డైలీ సీరియల్ తరహాలో రోజుకో మలుపు తిరుగుతోంది. ఈ ఎపిసోడ్ డిసెంబర్ ఎనిమిదిన మొదలైనప్పటికీ ఈ వివాదం రెండేళ్ల క్రితం నుంచే నివురుగప్పిన నిప్పులా ఉంటోందని ఫిలింనగర్ వర్గాలు చెప్తున్నాయి. తన ఇంట్లోనే తనపై దాడి జరిగిందంటూ డిసెంబర్ ఎనిమిది నాడు Manchu Manoj హండ్రెడ్కు డయల్ చేశారు. అదే సమయంలో మోహన్ బాబు కూడా హండ్రెడ్కు డయల్ చేసి పరస్పరం ఫిర్యాదు చేసుకున్నట్లు తెలిసింది. వెంటనే పోలీసులు జల్పల్లిలోని మోహన్ బాబు నివాసానికి చేరుకున్నారు. ఇది మా ఇంటి గొడవని ఇంట్లోనే పరిష్కరించుకుంటామని వారు సర్ది చెప్పినట్లుగా పోలీసులు మీడియాకు తెలిపారు. కాగా అదే రోజు సాయంత్రం Manchu Manoj తన భార్య భూమా మౌనికరెడ్డితో కలిసి నడవడానికి ఇబ్బంది పడుతూ వచ్చి ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. జల్పల్లిలోని తమ ఇంట్లో తమపై దాడి జరిగిందని ఆరోపిస్తూ ఆ తరువాత పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోవైపు కొడుకు చేసిన పోలీస్ కంప్లైంట్ సీన్నే అవతలివైపు మోహన్ బాబు కూడా రిపీట్ చేశారు. తనకు తన కొడుకు Manchu Manoj కుటుంబం నుంచి ప్రాణహాని ఉందని మోహన్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. Manchu Mohan Babu, Manchu Manoj మధ్య గొడవతో MAnchu Lakshmi Prasanna రంగంలోకి దిగారు. ముంబై నుంచి నేరుగా తమ్ముడు Manchu Manoj ఇంటికి చేరుకున్నారు. అనంతరం మోహన్ బాబు ఇంటికి వెళ్లిపోయారు. MAnchu Vishnu దుబాయ్ నుంచి వస్తున్నాడని తెలిసి మీడియా ముందుగానే ఎయిర్పోర్టుకు చేరుకుంది. అక్కడే ఆయన ముందు మైక్ పెట్టింది. ఇది అన్ని ఇళ్లలో జరిగే వివాదం లాంటిదేనని ఇంట్లోనే పరిష్కరించుకుంటామని చెప్పి వెళ్లిపోయారు. డిసెంబర్ పది మంగళవారం సాయంత్రం వేళ మరోసారి Manchu Manoj జల్పల్లిలో ఉన్న ఇంటికి వెళ్లారు. లోపల తన బిడ్డ ఉందని, ఆమెను తీసుకువెళ్లేందుకే వచ్చానని చెప్పారు. కానీ మోహన్ బాబు పర్సనల్ సెక్యూరిటీ, బౌన్సర్లు మంచు మనోజ్ను లోపలికి అనుమతించలేదు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. అప్పుడే ఊహించని ఘటన జరిగింది. Manchu Manoj ఎలాగోలా గేటును తోసుకుని లోపలికి వెళ్లిపోయారు. Manchu Manoj లోపలికి వచ్చాడని తెలుసుకున్న మోహన్ బాబు ఆవేశంగా బయటకొచ్చారు. అదే ఆవేశంతో తనని ప్రశ్నలు అడుగుతున్న మీడియాపై మైక్ లాక్కుని దాడి చేశారు. ఆ దాడిలో గాయపడిన మీడియా ప్రతినిధి ఆస్పత్రి పాలయ్యారు.
అప్పటి వరకు మోహన్ బాబు వర్సెస్ మంచు మనోజ్ అన్నట్లుగా నడిచిన పంచాయతీ కొత్త టర్న్ తీసుకుంది. మోహన్ బాబు దాడిని నిరసిస్తూ జర్నలిస్టు సంఘాలు రోడ్డెక్కాయి. జర్నలిస్టులపై దాడి మోహన్ బాబు అహంకారానికి నిదర్శనంగా సీనియర్ జర్నలిస్ట్, ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్ అల్లం నారాయణ అన్నారు. మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై కావాలని దాడి చేయలేదని మోహన్ బాబు, MAnchu Vishnu చెప్పుకొచ్చారు. తన తండ్రి మోహన్ బాబు తరపున తాను సారీ చెప్తున్నట్లు మంచు మనోజ్ మీడియాకు క్షమాపణలు చెప్పారు. మోహన్ బాబు మీడియాపై దాడి చేశారన్న ఫిర్యాదుతో ఆయనపై క్రిమినల్ కేసు నమోదైంది. రాచకొండ పోలీసులు తనపై నమోదు కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టులో మోహన్ బాబు పిటిషన్ వేశారు. దీనిపై శుక్రవారం విచారణ జరిపిన న్యాయస్థానం ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టివేసింది. దీంతో మోహన్ బాబును అరెస్టు చేసే అవకాశాలున్నాయి.